ఈ ఇరవై నాలుగు దళాల్లోనూ కూడా ఇరవై నాలుగు మంది దేవతలు ఉంటారు. వాళ్ళందరినీ మనం పేరు పేరున అర్చన చేయాలి. ఐం హ్రీం క్లీం ఓం విష్ణుమాయై నమః. విష్ణుమాయ విష్ణుమాయాయై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం చేతనాయై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం బుద్ధ్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. వీళ్ళందరినీ కూడా అన్ని చక్రాల్లోనూ కూడా తూర్పు నుంచి ప్రారంభించి సవ్యంగా అంటే కుడి చేతి వైపుగా ఇలా తిప్పుకుంటూ రావాలి. ఏ రకమైన మార్పు లేదు, అన్నింటికీ ఒకటే. తూర్పు నుంచి ప్రారంభం చేయాలి, క్లాక్ వైజ్ అంటే సవ్యంగా పూజ చేసుకుంటూ రావాలి. ఐం హ్రీం క్లీం ఓం నిద్రాయే నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం క్షుదాయే నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం ఛాయై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం శక్తై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం తృష్ణాయై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం శాంత్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం జాత్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం లజ్జాయై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం శాంత్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం శ్రద్ధాయై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం కాంత్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం లక్ష్మీ నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం దుర్జయ నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం వృచ్చే నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం స్మృత్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం దయాయ నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం తుష్ట్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం పుష్ట్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం మాత్రే నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం భ్రాంత్యై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం చించై నమః. శ్రీపాదుకాం పూజయామి. ఇరవై నాలుగు మంది దేవతలు అయిపోయారు. ఇప్పుడు మూలమంత్రంతో ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవత శ్రీపాదుకాం పూజయామి మూడు సార్లు చెప్పేయండి. మూడు సార్లు చెప్పి ఇప్పుడు ఇది ఆరవ ఆవరణ. షష్టావరణ దేవతా సహితాయ చండీ దేవతాయ నమః. చండీ పరదేవతాయ నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి.
అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు చేసేది ఉండి ఇంకను అభీష్టం సిద్ధిమే దేవి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం షష్టావరణార్చనం. ఆరవ ఆవరణం పూర్తయిపోయింది. ఏడవ ఆవరణం. ఏడవ ఆవరణలో అంటే భూపురం దగ్గరికి వచ్చాం. ఏడు ఎనిమిది తొమ్మిది మూడు కూడా భూపురం. ఏడవ ఆవరణ అంటే లోపల ఉన్నటువంటి భూపురంలో లేఖ, లోపలి రేఖ. దానికి ఇందులో మొత్తం పది మంది దేవతలు ఉంటారు. ఎనిమిది దిక్కుల యందు ఎనిమిది, మధ్యలో రెండు, అంటే బిందువునందు రెండు, పది. తూర్పు నుంచి వరుసగా ప్రారంభం చేయటమే. ఐం హ్రీం క్లీం, ఎవరు వీళ్ళు? దిక్పాలకులు అని చెప్పాను. ఐం హ్రీం క్లీం లం ఇంద్రాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం రం అగ్నయే నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం మం యమాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం క్షం నైరుతయే నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం ఓం వరుణాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం యం వాయువే నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం సం సోమాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం హం రుద్రాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం ఆం బ్రహ్మణే నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం హ్రీం శేషాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఇప్పుడు మూలమంత్రంతో ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవతా శ్రీపాదుకాం పూజయామి మూడు సార్లు చెప్పండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సప్తమావరణ దేవతలతో ధూపదీపాలు. సప్తమావరణ దేవతా సహితాయే చండీ పరదేవతాయే నమః ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, తాంబూల చర్వణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అభీష్టం సిద్ధిమే దేవి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం సప్తమావరణార్చనం. అక్షరాలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. ఏడవ ఆవరణ పూర్తి అయిపోతుంది. ఎనిమిదవ ఆవరణ, ఇది అష్టదిక్పాలకుల యొక్క వాహనాలు, ఆయుధాలు. అష్టదిక్పాలకుల యొక్క ఆయుధాలు. ఈ ఆయుధాలు ఎనిమిది దిక్కుల యందు ఎనిమిది, మధ్యలో రెండు, మొత్తం పది. ఇప్పుడు పది ఆయుధాలని మనం అర్చన చేయాలి. చూడండి. ఐం హ్రీం క్లీం ఓం వజ్రాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం శం శక్తయే నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం దం దండాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఖం ఖడ్గాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం పాం పాశాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం అం అంకుశాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం గం గదాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం త్రిం త్రిశూలాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం పం పద్మాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం చం చక్రాయ నమః శ్రీపాదుకాం పూజయామి. మూలమంత్రంతో మూడు సార్లు ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవతా శ్రీపాదుకాం పూజయామి మూడు సార్లు చెప్పేయండి. ఇప్పుడు అష్టమావరణ దేవతలకి అష్టమావరణ దేవతా సహితాయే చండీ దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మీరు అయిపోయింది పూజ. నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. అభీష్టం సిద్ధిమే దేవి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం అష్టమావరణార్చనం. ఎనిమిదవ ఆవరణ పూర్తి అయిపోయింది. ఇప్పుడు తొమ్మిదవ ఆవరణ. తొమ్మిదవ ఆవరణలో నలుగురు దేవతలే ఉంటారు. నాలుగు మూలల యందు నలుగురు దేవతలు అంతే. ఇక చూడండి, ఐం హ్రీం క్లీం గం గణపతయే నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం క్షేం క్షేత్రపాలకాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం బం భటకాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం యోం యోగిన్యే నమః శ్రీపాదుకాం పూజయామి. మూలమంత్రంతో మూడు సార్లు ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవతా శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవతా శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవతా శ్రీపాదుకాం పూజయామి. ధూపదీప నైవేద్యాలు. నవమావరణ దేవతా సహితాయే చండీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. ఇప్పుడు అయిపోయింది. అభీష్టం సిద్ధిమే దేవి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం నవమావరణార్చనం. అమ్మవారి యొక్క చేత్తో అష్టతులు నీళ్లు వదిలిపెట్టేసేయండి. దీంతో ఈ చండీ ఆవరణ పూజ తొమ్మిది ఆవరణలలోనూ ఉన్నటువంటి దేవతలందరినీ కూడా మనం పూజ చేయటం అయిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? చండీ అష్టోత్తరం, చండీ సహస్రం, లేకపోతే మీకు బాగా తెలిసినటువంటి లలితా సహస్రం, దేంతో అయినా సరే ఇక్కడ పూజ అనేది చేసేయండి.
మొత్తం యంత్రానికి ఈ సహస్రంతో పూజ చేసేయండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. శ్రీ సూక్తంలో ఇందాక మనం పూజ పెట్టాం. ఇప్పుడు కర్దమేన ప్రజాభూత మే సంభవ కర్దమ శ్రీం వాసై మే కులే వాతరం పద్మాలినీం ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం మంత్రపుష్పం అన్నీ పూర్తి చేసి నమస్కారం పెట్టండి. ఇది చండీ దేవత యొక్క యంత్రార్చన.